మహాబలేశ్వరాలయం గురించి ఈరోజు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. ఈ ఆలయం గోకర్ణలో ఉంది. మహాబలేశ్వరాలయంని భూకైలాసం మరియు దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో శివుడి ఆత్మలింగంకి పూజ చేస్తారు. భక్తులకి ఆత్మలింగం చూడడం కుదరదు, కానీ పట్టుకోవడం కుదురుతుంది. ఆలయం గర్భాలయంలో కింద ఒక పీఠం పైన చిన్న రంధ్రంలో భక్తులు వేలు పెడితే ఆత్మలింగం వేలుకు తగులుతుంది. మన దేశంలో ఉన్న ప్రాచీనమైన శివుడి ఆలయాల్లో మహాబలేశ్వర ఆలయం ఒకటి. మహాబలేశ్వర ఆలయం స్థల పురాణం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు రావణుడు శివుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని రావణుడిని అడుగుతారు. అప్పుడు రావణుడు శివుడి ఆత్మలింగం కావాలి అని వరం అడుగుతాడు. శివుడు రావణుడికి ఆత్మలింగం ఇస్తారు. కానీ లంకకు వెళ్ళే వరకు ఆత్మలింగం ఎక్కడా కింద పెట్టొద్దు అని శివుడు రావణుడితో చెప్తారు. రావణుడు సరే అని చెప్పి ఆత్మలింగం తీసుకొని లంకకు వెళ్తూ ఉంటాడు. ఆత్మలింగం రావణుడి దగ్గర ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమవుతాయని కలత చెందిన దేవతలు తమని కాపాడమని విష్ణుమూర్తి, బ్రహ్మగారు మరియు గణేష్ని వేడుకుంటారు. అప్పుడు గణేష్ చిన్నపిల్లవాడులా రావణుడికి ఎదురుగా వెళ్తారు. సరిగ్గా అదే సమయంలో విష్ణుమూర్తి సుదర్శన చక్రంని సూర్యుడికి అడ్డంగా పెడతారు. అప్పుడు రావణుడు సాయంత్రం అయింది అనుకుని సంధ్యావందనం చేసుకోవాలి అనుకుంటాడు. అక్కడికి చిన్నపిల్లవాడులా వచ్చిన గణేష్ని రావణుడు కొంచెం సమయం ఆత్మలింగం పట్టుకోమని అడుగుతాడు. చిన్నపిల్లవాడులా వచ్చిన గణేష్ సరే అని చెప్పి ఒకవేళ ఆత్మలింగం మోయలేకపోతే రావణుడిని మూడుసార్లు పిలుస్తాను అని, అప్పుడు రావణుడు రాకపోతే ఆత్మలింగం కింద పెట్టేస్తాను అని చిన్నపిల్లవాడులా వచ్చిన గణేష్ చెప్తారు. రావణుడు సరే అని చెప్పి ఆత్మలింగం చిన్నపిల్లవాడికి ఇచ్చి సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. రావణుడు వెళ్ళాక గణేష్ రావణుడిని గబగబా మూడుసార్లు పిలిచి ఆత్మలింగం కింద పెట్టేస్తారు. రావణుడు పరిగెడుతూ వెళ్ళేసరికి ఆత్మలింగం కింద పెట్టేసి ఉంటుంది. అప్పుడు రావణుడికి కోపం వచ్చి గణేష్ తలపైన మొట్టికాయ వేస్తాడు. అప్పుడు గణేష్ తలపైన నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కు ఇప్పటికీ మనం మహాగణపతి ఆలయంలో గణేష్ విగ్రహం తలపైన చూడొచ్చు. రావణుడు ఎంతగా ప్రయత్నం చేసినప్పటికీ ఆత్మలింగం పైకి లేపలేకపోతాడు. రావణుడు ఆత్మలింగం తెచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుండి లాగుతాడు. పెట్టె వెళ్ళి దూరంగా పడుతుంది. అక్కడ సజ్జేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టె మూతపడిన చోట గుణేశ్వరలింగం వెలుస్తుంది. ఆత్మలింగం పైన కప్పబడిన వస్త్రం పడిన చోట మురుదేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టె కట్టిన తాళ్ళు పడిన చోట దారేశ్వరలింగం వెలుస్తుంది. ఈ నాలుగు శివలింగాల మధ్యలో స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వరలింగంగా గోకర్ణాలో వెలుస్తుంది. ఆత్మలింగంకి సంబంధించిన ఈ ఐదు క్షేత్రాలను శైవ పంచక్షేత్రాలు అని పిలుస్తారు.
మహాబలేశ్వర ఆలయంలో టికెట్స్ ఉండవు. మంగళహారతుల సమయంలో ఆలయం గర్భాలయంలోకి భక్తులను అనుమతించరు. మహాబలేశ్వర ఆలయంలో మధ్యాహ్నం పన్నెండున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు మంగళహారతి పూజలు జరుగుతాయి. Thank you for watching my video.